శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. ఇక్కడ విశేషంగా పోయినటువంటి నగలు తిరిగి రాకుండా ఉండడం, అదేవిధంగా నగలు కొనుక్కోలేకపోవడం, అంటే బంగారం అంటే చాలా ప్రీతి, ఇప్పుడున్న సమయంలో చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఆ పోయిన నగలు బ్యాంకులో తాకట్టు పెట్టి ఏదైనా మార్వాడి కొట్టుకు పెట్టినట్టు నగలు తొందరగా రావాలంటే మనం ఏం చేయాలంటే దక్షిణామూర్తి అంటే దక్షిణామూర్తి గురు మేధా దక్షిణామూర్తి రెండు ఒకటే అనమాట. మేధా దక్షిణామూర్తి కూడా అంటారనమాట. చాలా శివాలయాల్లో ఆయన్ను ఉంటుందన్నమాట. ఏదైనా గురువారం రోజు లేదంటే బేస్తవారం రోజు థర్స్డే అంటారనమాట. ఆ రోజుల్లో ఆ మేధా దక్షిణామూర్తి గుడికి వెళ్ళి వెళ్ళేటప్పుడు ఈ నువ్వులతో చేసిన వంటలు తీసుకెళ్ళి ఆ దేవుడికి నైవేద్యంగా పెట్టి అక్కడ వచ్చిన వారికి పంచుతూ వస్తే, ఇట్లా కొన్ని వారాల పాటు చేస్తూ వస్తే ఖచ్చితంగా మీ నగలను బ్యాంకు నుండి విడిపించుకోవడం, మార్వాడి కొట్టు నుండి బయటికి తీసుకోవడం జరుగుతుంది. మీ నగలు భద్రంగా ఉండడానికి, మరలా మరలా మీ నగలు మార్వాడి కొట్టుకు పోకుండా ఉండడానికి ఇదొక అద్భుతమైన పరిహారం అని తెలియజేస్తూ సర్వేజన సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.